ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వ మోసాన్ని నిరసిస్తూ దేవరకొండ బస్టాండ్ ఆవరణలో బుధవారం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ధర్నాలో మాట్లాడుతున్న రైతు సింగం పర్వతాలు. శాతగానోడు ఎందుకు వచ్చినావు, మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు, ఇప్పుడు రైతు గో రైతు గొంతు మీద కత్తి పెడతాడా? ఒడ్డున ఉన్నప్పుడు మీ పుణ్యం అన్నాడు, ఒడ్డెక్కినాక నేనే పటేల్ అంటున్నాడు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అన్ని మోసాలే, రైతు బంధు ఇస్తానని ఎందుకు ఇయ్యలే, ఇస్తామన్న తులం బంగారం ఏమాయే, నువ్వు చెప్ నువ్వు చెయ్యకుట్ట కేసీఆర్ను అడగమంటావా? బీఆర్ఎస్ ధర్నాలో నిప్పులు జరిగిన రైతు, ఆసక్తిగా విన్న ప్రజలు దద్దరిల్లిన ధర్నా. ఇది అమ్మ చెప్పినవన్నీ ఇవ్వకుండా కేసీఆర్ మోసం చేసిండు, బ్రిడ్జి కూలిపోయింది, ఆ భూములు ఆక్రమించుకుంటారు అని పుకార్లు చేస్తుండ్రు. ఇవాళ మోసాలు ఎందుకు ఇవాళ మోసాలు ఎందుకు భయా, నీ చేతగాని దానికి ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి ఒక ముసలాయన మాట్లాడేటువంటి మాట. ఇక చూడు ఇక చూడు ఎంత మంచిగా మాట్లాడాడు. ఒడ్డున ఉన్నంతసేపు అయ్యా నీ పుణ్యం అయ్యా నీ పుణ్యం అన్నాడు, ఒడ్డెక్కినాక నేనే పటేల్ అంటున్నాడు అంటూ పరోక్షంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఓ రైతు నిప్పులు చెరిగాడు. రేవంత్ ప్రభుత్వాన్ని తూర్పారబట్టిన ఆ రైతు వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నది. నల్లగొండ జిల్లా దేవరకొండలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఎల్ఆర్ఎస్ పైన ప్రభుత్వ మోసాన్ని నిరసిస్తూ బుధవారం ధర్నా నిర్వహించారు. బస్టాండ్ ఆవరణలో ధర్నా జరుగుతున్న సమయంలో గుర్రంపోడు మండల మైలాపురం గ్రామానికి చెందినటువంటి రైతు సింగం పర్వతాలు బస్సెక్కి బస్సెక్కేందుకు వచ్చాడు. ధర్నా చూసి అక్కడికి వచ్చి ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చాక అన్ని మోసాలే, ఓట్లప్పుడు ఓ ఓ తీరుగా అయ్యాక ఇంకో తీరుగా ఉన్నారు అంటూ తన ఆవేదనను వ్యక్తపరిచారు. బీఆర్ఎస్ నేతలు వెంటనే ఆయన్ను ఆయన చేతికి మైకి ఇచ్చి మాట్లాడాల్సిందిగా కోరారు. మైక్ అందుకున్న పర్వతాలు తన మనసులోని గూడు కట్టుకున్నటువంటి ఆవేదనను వెళ్ళగక్కాడు. రుణమాఫీ చేస్తామని ఓట్లు వేయించుకున్నాడు, చెయ్యలే. రైతు బంధు ఇస్తా అని ఇయ్యలే, ఎందుకు ఇస్తారో ఎందుకు ఇస్తలేరో చెప్పలే. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇయ్యలే. ఎందుకు ఇస్తలేడు ఎందుకు ఇస్తలేడు చెప్పినవన్నీ ఇయ్యకుండా కేసీఆర్ మోసం చేసిండు, బ్రిడ్జి కూలిపోయింది, భూములు ఆక్రమించుకుంటుండ్రు అని పుకార్లు చేస్తుర్రు. నిజమా కాదా? ఇట్లా మోసాలు చేసి ఓట్లు వేయించుకొని మా పేద రైతుల గొంతు మీద కత్తి పెట్టి కోయడం ఎందుకు ఇప్పుడు? ఇవాళ మోసాలు ఎందుకు అయ్యా, నీకు చేతగాని దానికి ఎవరు రమ్మన్నారు చెప్పాలి అని రేవంత్ ప్రభుత్వాన్ని దుయ్యబట్టాడు. సగటు ఓ సగటు రైతు ఆవేదన వెలగక్కుతుంటే ప్రజలంతా ఆసక్తిగా విన్నారు, ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీశారంటూ ప్రశంసలు కురిపించారంట. చూడు ఆ రైతు ఆ రైతుకి ఎంత ధైర్యం ఉంది చూడండి. మనుషులు వాళ్ళకి ఏ రాజకీయాలు తెలియదు, ఇంత బో పెట్టినోడు దేవుడు అంటారు. కేసీఆర్ రైతు బంధు ఇచ్చింది కాబట్టి ఆయన మనకు మంచి చేసి అని చెప్పేసి అన్నారు వాళ్ళు. సో అట్లా వాళ్ళకు ఏ రాజకీయాలు గీ పార్టీ గా పార్టీ ఈ రాజకీయాలు ఏం తెలియదు. నువ్వు నువ్వు మంచి చేస్తా అంటే నీ మాటలు నమ్ముతారు, అవతలోడు మంచి చేస్తా అంటే అవతలోడి మాట నమ్ముతారు. ఉందా బయట పంపి నమ్ముతారు. గట్లా మంచి చేస్తారు అనుకున్నారు, నమ్మిరు పాపం. దేవరకొండల గా బాలునాయకు, ఇక బాలునాయక్ చరిత్ర తెలియదు ఎవరికి చెప్పురి.
మాఫ్ చేస్తాని ఓటు వేపించుకున్నాడు, చేయలేదు. రైతు బంధు ఇస్తాని ఇయ్యలేదు.
అయ్యి
ఎందుకు ఇయ్యలేదు? నాలుగు వేలు ముసలి పరిస్థితిని ఇయ్యలేదు.
ఎందుకు ఇయ్యలేదు చెప్పు? తులం బంగారం కళ్యాణ పాలిస్తాను ఇచ్చిండా? ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు? ఎందుకు? ఒడ్డు కింద ఉన్నది చెప్పేమో అయ్యని పుణ్యం అంటావు, ఒడ్డెక్కినాకనే నేను పటేల్ అంటావు. ఎందుకు ఇయ్యలేదు చెప్పు?
అయ్యా అమ్మ
ఎందుకు ఇయ్యలేదు?
బిడ్డ గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నీ గురించే. నువ్వు ఏదైతే ఎగురుతున్నావో, ఏదైతే దుంకుతా ఉన్నావో, ఈ నల్లగొండను పాలమూరును చూసి నిన్ను అన్నని అక్కడే నిన్ను బొంద పెడతారు. ఏం టెన్షన్ పడకు. తెలంగాణ ప్రజలు, మరీ ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో మోసపోయినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నీకు మోసపోయి కాంగ్రెస్ పార్టీకి గుడ్డిగా గుద్దిర్రో వాళ్ళందరూ ఇవాళ నీకు కర్రు కాల్చి వాత పెడతందుకు రెడీగా ఉన్నారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ గుర్తు ఊరలో కనపడితే ఏ విధంగా బుద్ధి చెప్పాలనో వాళ్ళకు మంచిగా నువ్వు గుణపాఠం నేర్పినావు ఈ మూడు నెలల్లో. మీరు చూస్తూ ఉండి ఇంకేం కాదు, ఏం జరగబోతుంది అనేది.
మాఫ్ చేస్తాను ఓటేపిస్తున్నా. ఎందుకయ్యా? అయ్యాల రోజున ఏమైనా కూరగాయలు దింపిండు మందిని. ఆయా కేసీఆర్ మోసం చేసిండు, లంగదంగ చేసిండు, బిర్జూలు కూలిపోయినాయి, బిర్జూలు కూలిపోయినాయి, ఆడు ఉండ భూములని అర్థం చేసుకుంటున్నాని ఇది ఒక పుకారు పుట్టింది.
ఎయ్
ఇది నిజమా కాదా? ఎందుకు ఇటువంటి మోసాలు చేసి వాళ్ళు లేపించుకొని మా పేద రైతులకు గొంతు మీద కత్తి పెట్టి కోయడం ఎందుకు? ఇప్పుడు కళ్యాణ పాలిస్తే కళ్యాణం వేసుకోమని కళ్యాణం వేసుకోమని కూడా జనానికి వడ్డన పోసుకోమని రైతు రైతులకు పైసలు ఇచ్చాడు. కళ్యాణం చేసుకో ఏమిటి బాగా చెడ్డీలు కట్టించాడు. బయటకు వచ్చినా రాలేదు. ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? ఎటువంటివన్నీ ఎందుకు మోసాలు చేసేదని చెప్పు. చెప్పవా? ఏమిటికి చేస్తున్నావు ఈ మోసాలు?
అదే
ఏ ఓయా ఓయా బాగా గుర్తుంచుకోరాయో, గుర్తులకు గుర్తుంచుకో, చేతిని గుర్తుంచుకో అని అల్లే
మంచిగా వాడు, మంచి ముసలోడు, మంచి జోరు మీద ఉన్నాడా?
గుర్తులకు గుర్తుంచుకో, చేతిని గుర్తుంచుకొని అల్లేసుకున్నావు. ఇక ఈ మోసాలు ఎందుకయ్యా? ఈ శాతకానికి ఎవరు రమని చెప్పు, నాకే చెప్పు. ఇక చేతిని గుర్తుంచుకొని అల్లేసుకున్నావు. ఇక ఈ మోసాలు ఎందుకయ్యా? ఈ శాతకానికి ఎవరు రమని చెప్పు, నాకే చెప్పు. ఇక.
అదే మస్తు మాట్లాడినావు తాత నువ్వు, గ్రేట్ నువ్వు అసలు. అంటే ఇట్లా ఇట్లా తిరగబడకపోతే వేస్ట్. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడైతే మనము తిరగబడతామో అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది, లేకపోతే ఇంకంతే మోసపోయినట్టే. బాగా మాట్లాడిండు తాత.